V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. అమెరికాలో ఉంటున్న బావ యొక్క మెడికల్ సర్టిఫికేట్స్ ని ఉపయోగించి బావమరిది నేనే మెడికల్ ఆఫీసర్ని అని చెప్పేసి నాలుగు సంవత్సరాలుగా కూడా ఆ మెడికల్ ప్రాక్టీస్ అనేది చేస్తూ వస్తున్నారు. అయితే ఈ విషయం ఎలా బయటపడింది అని అంటే, ఎవరైతే వాళ్ళ ఓన్ సిస్టర్ ఉందో తను ఈ సర్టిఫికేట్స్ అన్ని ఫేక్, ఇవి మా తమ్ముడు సర్టిఫికేట్స్ కాదు, ఇవి నా హస్బెండ్ సర్టిఫికేట్స్, తను అమెరికాలో ఉంటున్నాడు, ఆ సర్టిఫికేట్స్ పెట్టేసి ఇలా నేను డాక్టర్ అని చెప్పేసి సేవలు అందిస్తున్నారు అని చెప్పడంతో ఈ యొక్క సంఘటన బయటికి వెలుగు చూడడం జరిగింది. అయితే ఇలాంటివి జరిగినప్పుడు ఎలాంటి శిక్షలు ఉంటాయి అంటే, ఇప్పుడు డాక్యుమెంట్స్ అయితే అతనివి కాదు, చదివిన అతను వేరు, నేను నేను డాక్టర్ అని చెప్పుకొని తిరుగుతున్న అతను వేరు. కాబట్టి మొత్తం కూడా చూస్తారు అన్నట్టు. ఎన్ని సంవత్సరాల నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి అన్నారు కదా, నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టుకున్నారు కాబట్టి దాని ప్రకారంగా అతనికి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతో పాటు ఐదు లక్షల వరకు జరిమానా విధిస్తారు. అంతేకాకుండా ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష కూడా విధిస్తారు. దేనికి అంటే ఫేక్ గా నేను డాక్టర్ అని స్టెథోస్కోపు తర్వాత యాప్రాన్ వేసేసుకొని ట్రీట్మెంట్లు చేస్తూ ఉన్నాడు కదా, దాని ప్రకారం కూడా మరి ఎలాంటి టాబ్లెట్స్ ఇచ్చారు. అంతేకాకుండా ఆ నాలుగు సంవత్సరాలలో కూడా ఎవరైనా ప్రాణాలను కోల్పోవడం జరిగిందా, అతని ఏమైనా సర్జరీస్ కి ఏమైనా అప్రోచ్ అయ్యాడా లేదు అని అనుకుంటే ఓన్లీ మెడిసిన్స్ వరకే ఆగిపోతున్నా, ఆ మెడిసిన్స్ ఎక్కడి నుంచో చూసి రాయడం జరుగుతుంది, ఇప్పుడు ఇతని దగ్గరికి ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు అని చెప్పేసి ఇవన్నీ ప్రతిదీ కూడా. అంతేకాకుండా ఎవరైతే బావ ఉన్నారో ఆ బావ యొక్క ప్రమేయం ఇక్కడ ఏమైనా ఉందా, తనేమైనా యూజ్ చేసుకొని నువ్వు పెట్టేసుకో ఎవరు గుర్తిస్తారు అని చెప్పేసి అన్నారా, ఇవన్నింటిని కూడా ఇప్పుడు పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తారు. చేసిన తర్వాత చాలా కేసులు ఇందులో ఇన్వాల్వ్ అవుతాయి. చీటింగ్ ఒకటి వస్తుంది, తర్వాత నెక్స్ట్ ఫేక్ డాక్యుమెంట్స్ చూపించుకోవడం ఒకటి వస్తుంది, ఫేక్ డాక్టర్ గా చలామణి అవడం ఒకటి వస్తుంది, తర్వాత నెక్స్ట్ ఎవరైనా ప్రాణాలు కనుక ఇతని ట్రీట్మెంట్ వల్ల కోల్పోయినట్లయితే దాని ప్రకారంగా కొన్ని కేసులు అట్రాక్ట్ అవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా చాలా పలు రకాల సెక్షన్స్ లలో కూడా అతను శిక్షను అనుభవించడానికి అర్హులయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్కడ ఎంక్వైరీ పూర్తి స్థాయిలో అయినప్పుడు. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ అని చెప్పుకొని తిరుగుతూ ఎక్కువగా సంపాదిస్తున్నాడు కాబట్టి ఈ విషయం ఎవరికి తెలియట్లేదు. ఈ సర్టిఫికెట్స్ అన్ని కూడా తన హస్బెండ్ ఇవి, కానీ మా తమ్ముడు ఇలా పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అన్న కారణంతో ఆవిడ చెప్పడం వల్ల బయటకు వచ్చింది. కానీ లేకపోతే అంటే సంపాదన ఎక్కువగా సంపాదించడము, అతను డాక్టర్ అని చెప్పేసి ఎక్కువగా అందరూ గుర్తించడము, అతను ట్రీట్మెంట్ చేస్తున్న ఈ నాలుగు సంవత్సరాలలో కూడా ఇది బయటికి రాకపోవడం అనేది కూడా చాలా విచిత్రంగా ఉంది. అంటే అతను అంత జాగ్రత్తగా తీసుకో అంటే జాగ్రత్తలు తీసేసుకొని మెడిసిన్స్ అనేది ఇవ్వడం కానివ్వండి, ఇంజెక్షన్స్ అనేది ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఉంటాయి కదా డాక్టర్ అన్నప్పుడు మరి ఏం చేస్తున్నాడు ఏంటిది అనేది కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు మొత్తం ఎంక్వైరీ చేస్తారు పోలీసులు. చేసిన తర్వాత అప్పుడు ఐపీసీ సెక్షన్స్ కింద కానివ్వండి, ఏమైనా క్రిమినల్ కేసు అయితే క్రిమినల్ కేసుల కింద కానివ్వండి, శిక్షలు సెక్షన్స్ అనేవి అట్రాక్టివ్ చేస్తారు. అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో తీసుకెళ్లి దర్యాప్తు చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు అతనికి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది అనే దానిపైన ఈ యొక్క సెక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఇలాంటివి కూడా ఉంటున్నాయి. కానీ వైద్యం అంటే చాలా వరకు అంటే ప్రాణాలు కాపాడడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటిది అసలు ఎలాంటి చదువు లేకుండా, అసలు ఒక మనిషికి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి అనేది తెలియకుండా, ఎలాంటి రోగానికి ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలి అని తెలియకుండా అతను అంత ధైర్యంగా ఒక సర్టిఫికెట్ ని ఇది నేనే నేనే మెడిసిన్ చేశాను, నేనే డాక్టర్ని అని చెప్పేసి నాలుగు సంవత్సరాల పాటు కూడా ప్రజలను నమ్మించాడు కాబట్టి అది కూడా ఒక క్రైమ్ కిందకి రావడం జరుగుతుంది. ప్రజలు నమ్మి అతని దగ్గరికి ప్రాణాలను అంటే వారి యొక్క ప్రాణాలను లెక్క చేయకుండా ఇతను కాపాడుతాడు అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి అది కూడా కొంచెము మెంటల్ గా వారి దానిపైన కూడా ప్రభావం చూపిస్తుంది కాబట్టి అది కూడా సెక్షన్స్ కిందనే అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ లెక్కను చూసేసుకుంటే దాదాపుగా అతనికి ఏడు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే అతని సర్టిఫికెట్స్ కాకపోయినా వేరే వాళ్ళ సర్టిఫికెట్స్ తోటి నేను డాక్టర్ అని చెప్పేసి చెప్పుకున్నాడు కాబట్టి అది అది కూడా మళ్ళీ మొత్తం ఈ ఇంటరాగేషన్ లో కూడా లేదంటే ఈ ఎంక్వైరీలో కూడా ఏం చేస్తారు, వాళ్ళ యొక్క భావన కూడా ఇక్కడికి పిలవడం జరుగుతుంది, లేదంటే వాళ్ళ సిస్టర్ తోటి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత ఇలా ఎందుకు ఎందుకు ఇచ్చావు నువ్వు, నీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇక్కడ ఇవ్వడానికి రీజన్ ఏంటి, కావాలని నువ్వు చేసావా, లేకపోతే మీ ఇద్దరికి ఏమైనా ఇలా పెట్టుకున్న తర్వాత నువ్వు అక్కడ నుంచి ట్రీట్మెంట్ చెప్తున్నా కొద్ది ఇతను ఏమైనా మెడిసిన్స్ రాయడం జరుగుతుందా, ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వారి ఎవరైతే స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారో ఆ పోలీసులు ఖచ్చితంగా వీరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అతని ప్రమేయం కూడా ఉంది, అతను కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని చెప్పేసి తెలిసిందనుకోండి, అప్పుడు అతను కూడా పనిష్మెంట్స్ ఉంటాయి, అప్పుడు అతను కూడా జైలుకు వెళ్లాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. దాంతో పాటు అతను ఇలా ఎవరికి పడితే వాళ్ళకి తన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చేసి మీరు డాక్టర్ గా చలామణి అవ్వండి అని చెప్పేసి చెప్పారు కాబట్టి దాని ప్రకారంగా అతని యొక్క మెడికల్ కి సంబంధించిన సర్టిఫికెట్స్ యొక్క లైసెన్స్ కూడా రద్దు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక అతని జీవితంలో కూడా మెడికల్ ప్రాక్టీస్ చేయడానికి అర్హత ఉండకుండా చూసేందుకు ఉంటుంది అన్నట్టు. అంటే ఇక్కడ ఎందుకు ఇచ్చారు అంటే ఇప్పుడు మనం వేరే కంట్రీలో అతను అమెరికాలో ఉంటున్నాడు, అమెరికాలో ఉంటున్నప్పుడు ఇక్కడ మెడిసిన్ అనేది పనిచేయదు. ఇక్కడ నుంచి మనం మెడిసిన్ పూర్తి చేసినా అక్కడ ఒక ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది, అది క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయిన తర్వాత అప్పుడు దాన్ని బట్టేసి అక్కడ ఇంకొక ఇంకొక కోర్స్ చేసిన తర్వాత అప్పుడు డాక్టర్ గా వాళ్ళు గుర్తిస్తారు. ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ ఎందుకోండి మనం ఆల్రెడీ ఎంబీబీఎస్ ఇక్కడ ఆ అబ్బాయి కంప్లీట్ చేశాడు కాబట్టి ఇక్కడ వాళ్ళ బామ్మర్దితో ఏమైనా పెట్టించాడా, ఇప్పుడు ఇవన్నీ కూడా తెర మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన తర్వాత అప్పుడు పనిష్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్నేళ్ల పాటు జైలు శిక్ష ఉంటుంది అనేది పోలీ మొత్తం పోలీసులు ఏదైతే ఎంక్వైరీ చేసి ఇచ్చిన స్టేట్మెంట్ మీద డిపెండ్ అయ్యి కోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. అంటే ఈ లెక్కను చూసేసుకుంటే అబ్జర్వ్ చేస్తున్నారు కదా, జాగ్రత్తగా ఉండండి మీరు. ఇక్కడ చాలా మంది వారి యొక్క డిపార్ట్మెంట్లలో వారికి తెలియకపోయినప్పటికి కూడా తెలిసినట్టుగానే బిహేవ్ చేస్తూ మీరు చేస్తూ వారి యొక్క పనిని కంటిన్యూ చేస్తున్నారు. ఇది ప్రాణంతో చెలగాటమే. అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఒక పర్సన్ కి హార్ట్ బీట్ హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది, ఆ బీట్ సరిగ్గా స్లో డౌన్ అయిపోయింది, అయినప్పుడు అతను డాక్టర్ కానప్పుడు ఒకవేళ ఆయన పెట్టిన హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లి ఉండుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అతనికి ట్రీట్మెంట్ తెలియదు, సరైన టైంలో అక్కడ నుంచి ఎవరినో ఒకరిని హెల్ప్ తీసుకుందామంటే వారు అందుబాటులోకి రాకపోతే ఇక్కడ ప్రాణం కోల్పోయినట్టే కదా. అప్పుడు ఏమంటారు, ఈజీగా నెట్టేస్తారు, హార్ట్ స్ట్రోక్ చాలా తీవ్ర స్థాయిలో వచ్చింది కాబట్టి అతను గుండె జబ్బుతోనే చనిపోవడం జరిగింది అని చెప్పేసి ఒకటి మెడికల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ అక్కడ ఏం జరిగింది, అసలు నాలెడ్జ్ లేని పర్సన్ యొక్క హాస్పిటల్కి మీరు తీసుకెళ్లడం వల్ల ఇలాంటివి జరిగాయి. కాబట్టి ఎప్పుడైనా సరే అక్కడ కూర్చున్న పర్సన్ కానివ్వండి, మెడికల్ సర్టిఫికేట్ ఉన్న పర్సన్ కానివ్వండి, కరెక్టా కాదా అనేది పూర్తి స్థాయిలో తెలుసుకోండి. కొన్ని మెడికల్ టర్మ్స్ కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత వారి యొక్క రిజిస్ట్రేషన్ కానివ్వండి, అదేవిధంగా ఏ కాలేజ్లో చదివారు, ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత నిజంగానే ఎన్ని ఇయర్స్ పాటు ఇది ఉన్నది, ఆ అంతేకాకుండా ఇక్కడ ఎంతమంది వారి యొక్క ఆరోగ్యం బాగా చేసుకున్నారు, ఇవంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వెళ్ళండి. పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి, ఇలాంటి చిన్న చిన్న హాస్పిటల్స్ కానివ్వండి, ఇలా పర్సనల్ గా పెట్టుకున్న హాస్పిటల్స్ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఎక్కడో మహారాష్ట్రలో జరిగింది అనేది కాకుండా ఇది ఇలాంటివి చాలా చోట్ల కూడా జరుగుతున్నాయి. కొంతమంది ఫేక్ గా సర్టిఫికేట్స్ తీసుకుంటున్నారు, కొంతమంది ఆ ఏదో ఫేక్ గా తీసుకుని డబ్బులు ఇచ్చేసి మెడికల్ సర్టిఫికేట్ తీసేసుకొని దాన్ని ప్రాక్టీసింగ్ పెట్టేసుకోవడం, లేదంటే ఫార్మా నుంచి తీసేసుకోవడం, ఇవన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి అలర్ట్ గా ఉండండి. రీసెంట్ గా కూడా ఆ ఏపీలో శ్రీ మీన్ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ దగ్గర నుంచి కూడా కొంతమంది ఫేక్ సర్టిఫికేట్స్ ని కనుగొనడం జరిగింది అన్నట్టు. ఎక్కడి నుంచో వాళ్ళు తీసుకున్నారు, అవి ఐడెంటిఫై చేశారు. చేసిన తర్వాత వాళ్ళని వెంటనే ఇమీడియట్ గా అరెస్ట్ చేసి ఎవరు ఎక్కడ ముద్రిస్తున్నారని చెప్పేసి వారిని కూడా అదుపులోకి తీసుకోవడం అనేది జరిగింది. అంటే ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్స్ వల్ల వాళ్ళు లేని వారి యొక్క ఐడెంటిటీని వాళ్ళు పొందడం జరుగుతుంది. కాబట్టి మన మనము ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా డాక్టర్స్ విషయంలో మాత్రం చాలా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఆరోగ్యం బాగా లేకుండానే లేకపోతేనే డాక్టర్స్ దగ్గరికి అప్రోచ్ అవుతాం. అలాంటిది అక్కడ డాక్టర్ చదవని పర్సన్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనం ఎలాగో వాళ్ళు కూడా అలాగే, వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేస్తారో తెలియదు. అదే పారాసెటమాల్ లేకపోతే సిక్స్ సిక్స్ ఫిఫ్టీ డోలో సిక్స్ ఫిఫ్టీయో లేకపోతే ఇంకేదో టాబ్లెట్స్ ఇస్తే అవి మనం మనకు తెలుసు. మామూలుగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫేమస్ అయింది do Dolo six fifty. So ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడైనా సరే ఇది మహారాష్ట్రలో కొత్తగా చోటు చేసుకున్నది బయటికి రావడం జరిగింది. ఇలాంటివి ఇంకా పలు చోట్లలో కూడా ఉన్నాయి కాబట్టి, అంతేకాదు ఈ హైదరాబాద్ లో రీసెంట్ గా ఐవీఎఫ్ సెంటర్ ని కూడా మన మన వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అక్కడ స్పర్మ్ తర్వాత ఎగ్స్ కూడా కలెక్ట్ చేస్తున్నారు, అదంతా ఫేక్ సర్టిఫికెట్స్, ఒకరి సర్టిఫికెట్స్ పెట్టేసుకొని ఒకరు హాస్పిటల్ రన్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా బయటికి రావడం జరిగింది. అంటే ఇలాంటివన్నీ ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని మన యొక్క ప్రాణాలు అక్కడికి వెళ్తే సురక్షితంగా ఉంటాయా లేదా అన్నది తెలుసుకున్న తర్వాతనే ఆ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇలాంటివి చోటు చేసుకుంటున్నాయి కాబట్టి మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదేమైనా సరే కానీ స్వంత సిస్టరే బ్రదర్ ఇలా ఫేక్ సర్టిఫికెట్స్ తోటి నాలుగు సంవత్సరాల నుంచి మెడికల్ ట్రీట్మెంట్ చేస్తున్నాడు అని చెప్పేసి బయటికి ఆ విషయాన్ని చెప్పడం తోటి ఆ యొక్క ఆ యొక్క స్కామ్ అనేది బయటికి రావడం జరిగింది. కానీ లేకపోతే ఎన్ని ప్రాణాలు పోయేటివి, ఇది ఎన్ని రోజుల పా- ఎన్ని సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యేది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Be careful. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.